అధికారులు ఒక్కొక్కరికైతే లోపలికి ఆ వెళ్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. కలెక్టర్ ఆ అనకాపల్లి ఆ జిల్లా కలెక్టర్ కూడా ఆ ప్రస్తుతం అయితే ఆ లోపలికి వెళ్తున్నటువంటిది అయితే మనం విజువల్ కూడా చూడొచ్చు. ఎక్స్క్లూజివ్ గా బిగ్ టీవీ అయితే చూపిస్తుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన
జరగండి జరగండి, పదండి పదండి, మొదటి అంత పదండి. తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది చుట్టూ. ఈ ప్రమాదం జరిగితే పరిశ్రమలో
ఆందోళన గురించి కాదండి, మీకు అక్కడ అక్కడ జరిగింది మీకు చెప్పకపోతే తప్పు ఉంటుంది. కానీ జరిగిన ప్రతి విషయం తమకు తెలియజేస్తున్నాం.
తెలియజేయండి బయటికి.
చెప్తాను.
ఇది రాత్రి దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరిగింది. జరిగిన వెంటనే ఇక్కడ ఉండే స్టాఫే ఇట్లా పోలీసు కానీ లేకుంటే జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ తెలియలేదు, వాళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఓకే, ఒక మంచి పనే చేశారు, అట్లీస్ట్ పేషెంట్ని హాస్పిటల్ కన్నా తీసుకెళ్లారు. హాస్పిటల్ వాళ్ళ ద్వారా కలెక్టర్కు పోలీసుకు తెలిస్తే ఎస్పీ గారు కలెక్టర్ గారికి చెప్పడం, మాకు ఉదయాన్నే ఆరు గంటలకు తెలియజేయడం జరిగింది. మేము హాస్పిటల్ కూడా వెళ్ళి అందరినీ చూసి వచ్చాం, ఎలా జరిగింది ఏంటి అని. అక్కడ ఇప్పుడు మాట్లాడే దీంట్లో ఇక్కడ ఏదైతే కెమిస్ట్ ఉన్నాడో సూర్యనారాయణ, ఆయన విజయనగరం జిల్లా, మన తెలుగువాడే. మిగతా ముగ్గురు జార్ఖండ్ వాళ్ళు. వాళ్ళు వచ్చేసి ముగ్గురు వచ్చేసి లేబరు. ఈయన గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్లాంట్లో పనిచేస్తున్నానని చెప్పి ఆయన చెప్పాడు. ఇక్కడ వారికి వచ్చేసి మొత్తం ఒక ఐదారు సెకండ్లే మొత్తం అంతా ఆ మిక్స్ చేసేటప్పుడు ఏదైతే జరిగిందో అంత ఫైవ్ సిక్స్ సెకండ్లో వాళ్ళకి ఏం అర్థం కావాలి. అది మిక్సింగ్లో ఫాల్టా లేకపోతే మిక్స్ సిస్టంలో ఫాల్టా అనేది ఎంక్వైరీ చేయాల్సి వచ్చేస్తుంది. ఇక్కడ వీళ్ళు చెప్పడం ఏంటంటే ఆ బ్యారెల్లో చిన్న ఒక hundred litres fifty litres barrel ఉంది. ఆ బ్యారెల్లో ఒక్కసారి ఆ రియాక్టర్లో వేయడం వలన జరిగిందని అంటున్నారు. కానీ అది మామూలుగా అయితే చిన్న జగ్గుతో తీసుకొని వేయాలి, అది ఎందువల్ల జరిగింది అనేది చూడాలి. అందుకే ఈ సేఫ్టీ మెజర్స్ ఏదైతే తీసుకుంటున్నారో లేదనేది నిన్నంతా కూడా ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అన్ని ఎంక్వైరీ చేయాలని. నేను హాస్పిటల్లో పేషెంట్తో కూడా మాట్లాడాను. కొంతమందికి బర్న్స్ ఉన్నాయి కానీ హాస్పిటల్లో డాక్టర్లతో కూడా మాట్లాడాను. వీరిని ఇక్కడే హాస్పిటల్ అయితే చేయగలుగుతారా, లేకుంటే ఇంకా మెరుగైన వైద్యం ఇవ్వాలంటే హైదరాబాద్ కానీ బాంబే కానీ ఢిల్లీకి కానీ ఎక్కడైనా తీసుకోవాలని చెప్పేసి కూడా అడగడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు మొత్తం అంతా ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాం సార్, ఈవినింగ్ కానీ మనం ఏం చెప్పలేము, చూస్తున్నామన్నారు. బట్ పేషెంట్లు అయితే ఒకరిద్దరు మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళైతే కాన్షియస్లో వాళ్ళు ఇంకా ఆ షాక్లో ఉన్నారా ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఫేస్ అక్కడ ఫైర్ ఏదో మంటలు వచ్చేసిందని కాకుండా ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్మోక్ మాదిరి వచ్చేసింది. ఏమైంది కూడా వాళ్ళకు తెలియట్లా. అయితే ఒక ఇద్దరికైతే కళ్ళు కూడా బాగా కనపడుతున్నాయి, మమ్మల్ని గుర్తుపట్టాడు. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, జాయింట్ కలెక్టర్ వస్తే జాయింట్ కలెక్టర్తో మాట్లాడాడు. ఇప్పుడు ఏది ఏమైనా కానీ ఇలాంటివి జరగకూడదు. నేను ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే అన్ని ఫార్మాస్యూటికల్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కావాలంటే ఒక వన్ వీక్ పది రోజులైనా ప్లాంట్ ఆఫ్ చేసి అన్ని క్లియర్గా ఎస్ఓపి ఫాలో చేసుకొని, లేదు ఏం సేఫ్టీ మెథడ్ చేసుకోవాలనో ఒకసారి అన్ని ఓవరాలింగ్ చేసుకొని, లేదు ట్రైనింగ్ ఇవ్వాలన్నా ట్రైనింగ్ ఇచ్చుకొని జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ఫ్యాక్టరీస్ రావాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలి. కాబట్టి మీరు ఎంప్లాయీస్ సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు అందరం కూడా ఇక్కడే ఉన్నాం. దీన్ని ఫర్దర్గా కూడా ఎంక్వైరీ చేసి ఎందుకు, ఎందుకంటే ఇక్కడ ఏదో ప్లాంట్ లోపం కాదు, అక్కడైతే ప్లాంట్లో ఏదో లీక్ వచ్చింది అది అన్నారు. ఇక్కడ హ్యూమన్ ఎర్రర్, ఆ మిక్స్ చేసే దాంట్లో, ఎందుకంటే ఒకటే మిక్స్ చేసేది, మిక్స్ అంటే రెండు కెమికల్స్ కూడా మిక్స్ చేస్తే ఎక్కువ మోతాదులు వేస్తారా తక్కువ మోతాదులు వేస్తారా అనేది కూడా కాదు. ఒకటే కెమికల్ని ఆ దాంట్లో వేసేటప్పుడు ఏ విధంగా జరిగింది, పొరపాటు జరిగింది. నేను అతనితో కెమిస్ట్తో మాట్లాడాను, నువ్వే చేస్తున్నావు కదా మరి ఏంటంటే నాకు కూడా ఏం అర్థం కాలేదు సార్, ఫైవ్ ఇయర్స్ నేను ఎన్నోసార్లు మిక్స్ చేస్తున్నాను, ఏం జరిగిందో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది, మేము కూడా ఎలా జరిగింది అనేది విచారిస్తున్నాం, మాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తున్నాడు. కెమికల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే వీళ్ళు మిక్సింగ్ చేసిందిలో ప్రాబ్లం ఉందా, పూర్తిగా ఎంక్వైరీకి కలెక్టర్ గారు ఆర్డర్ వేస్తారు. ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా అదంతా కూడా మళ్ళా దాన్ని ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. అతనికన్నా ఉండేది కాదు ఒకటే కదా, మనం ఏ ఏమీ లోపం లేకుండా చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. విమర్శలకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చూస్తున్నారు ఉన్నారు. వారికి అందరికీ కూడా మెరుగైన వైద్యం ఏ విధంగా చేయాలనో ఆ విధంగా ఏమాత్రం లోటుపాటు లేకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు, ఎన్నో విషయాలు ఉంటాయి.
ఆల్రెడీ ఫిక్స్ చేసిన మీటింగ్లు ఉంటాయి, అవన్నీ కూడా వదిలేసి గంట గంటకు కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, డాక్టర్లతో, మినిస్టర్తో, మా ఎమ్మెల్యేలతో, ఎంపీలతో అందరితో కూడా ఎవ్రీ వన్ అవర్ కంటిన్యూగా టెలికాన్ఫరెన్స్ పెట్టుకొని అటు హాస్పిటల్లో మాట్లాడుతున్నారు, ఇటు డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నారు, ఒకసారి ఇండస్ట్రీతో మాట్లాడుతున్నారు. నేను ఆయన స్వయంగా వచ్చి అన్ని విజిట్ చేసి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి, డాక్టర్లతో మాట్లాడి ఇక్కడికి వచ్చి సేఫ్టీ ఏ విధంగా తీసుకోవాలని మీరంతా చూశారు. దాని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారంటే కొంచెమన్నా సిగ్గు ఎక్కువ ఉండాలి.